యాభై మూడవ అధ్యాయము మూడవ వచన భాగం నందు తృణీకరించబడిన సేవకుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. తృణీకరించబడిన సేవకుడు. ఈ దినము ప్రియులారా, ఈ మూడవ వచనం నుండి మనము వరుసగా ఐదు భాగాలను ధ్యానం చేసేవారిగా ఉన్నాం. ఈ ఐదు అంశాలలో ఈ దినము ఈ యాభై మూడవ వచన భాగముల నుండి మొదటి అంశ భాగాన్ని గనక ఆలోచన చేస్తే తృణీకరింపబడిన సేవకుని గురించి ఇక్కడ యెషయా భక్తుడు మాట్లాడుతున్నాడు. మూడవ వచనము ఏ భాగాన్ని చదువుతా ఉన్నాను? అతడు తృణీకరింపబడిన వాడును ఆయను అనేటువంటి మాటను యెషయా భక్తుడు అక్కడ వ్రాస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులరా, సేవకుడు అనేటువంటి పదానికి గనక సహజ అర్థాన్ని మనం ఆలోచన చేస్తే దానికి దాసుడు అనేటువంటి అర్థము ఈ సేవకునికి వస్తూ ఉన్నది. అయితే బైబిల్ నందు ఈ సేవకుడు అనేటువంటి పదాన్ని యెషయా భక్తుడు ఏ ఉద్దేశంతో తర్జుమా చేస్తూ ఉన్నాడు అంటే, యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి వచనంలో అంటా ఉన్నాడు కదా. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకునినవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచినాను, అతడు అన్యజనులకు న్యాయము కనపరచును. అంటే సర్వెంట్ ఆఫ్ the lord, దేవుని యొక్క సేవకుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సేవకుడు అంటే దాసుడు, కానీ ఇక్కడ సర్వెంట్ ఆఫ్ the lord అంటే దేవునికి దాసుడు, దేవుని యొక్క సేవకుడు. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే అభిషక్తుడు అనేటువంటి పదాన్ని దీనికి వాడతారు. అభిషక్తుని గురించి, రానయ్యున్నటువంటి అభిషక్తుడు అనగా మెస్సీని గురించి మాట్లాడుతూ అంటా ఉన్నాడు కదా. ఆ మెస్సయ్య ఎలాంటి వాడయ్యా అంటే తృణీకరించబడిన వాడు ఆయన అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి పని కొరకు ఎన్నుకోబడినటువంటి సేవకుడు ఈ దైవ కుమారునిగా మనము చూడవచ్చు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనంలో ఇతని గురించి వ్రాయబడి ఉంటుంది కదా. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనము, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. ఈ సేవకుని యొక్క పని ఏమిటంటే తండ్రి పంపించినటువంటి పనిని భూమి మీద సంపూర్ణము చేయుటము. యేసుక్రీస్తు ఆ పనిని సంపూర్ణముగా నెరవేర్చాడని తండ్రికి తెలియపరుస్తున్నటువంటి సందర్భాన్ని యోహాను భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సేవకుడు దేవుని చిత్తము నెరవేర్చుటలో బలవంతుడు, పవిత్రుడు, విధేయుడిగా కనబడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే యెషయా ఈ దైవ కుమారుని శ్రమ సేవకుడని పిలుచుటలో కలిగినటువంటి కారణము, తనను పంపినటువంటి తండ్రి దేవుని కొరకు, మానవ రక్షణ కొరకు ఆయనను ఈ లోకములోనికి పనివానిగాను దాసునిగాను పంపించటానికి, మానవాళి యొక్క రక్షణ కొరకును తన ప్రాణమును తానే స్వచ్ఛందముగా ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చినటువంటి సేవకునిగా ప్రభు అయిన యేసుక్రీస్తును మనము చూడవచ్చు. అయితే ఈ లోకానికి తానే స్వయంగా మానవాళి యొక్క రక్షణ కొరకు ప్రాణం అర్పించటానికి వచ్చిన క్రీస్తునంట తృణీకరించారు. అందుకనే ఈయన తృణీకరించబడిన సేవకుడని మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయము, యోహాను సువార్త పదవ అధ్యాయములో గనుక మనము జ్ఞాపకం చేసుకుంటే ఆ పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. అక్కడ ఈ రీతిగా వ్రాయబడి ఉంటుంది, నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణమును తీసుకున్నాడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొంది తిననెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి వారులారా, ఆలోచన చేయండి. ఇక్కడ తండ్రి ద్వారా పంపబడినటువంటి వాడు ఈ యొక్క వచనాల్లో గనుక దైవ కుమారుని యొక్క ఆలోచన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నేను తండ్రి ద్వారా పంపబడిన వాడును, తండ్రి చిత్తాన్ని ఈ లోకంలో నెరవేర్చుట నాకు ఇష్టము, నా అంతట నేనే స్వయంగా నా ఇష్టపూర్వకంగా నా ప్రాణాన్ని పెడతా ఉన్నాను. కారణం ఏమిటంటే మరల నా ప్రాణాన్ని మరల నేను వెనకకు తీసుకోగలను. ఇటువంటి అధికారం నాకు ఎవరిచ్చారంటే నా తండ్రి నాకు అనుగ్రహించాడు కనుక ఆ అనుగ్రహాన్ని బట్టి ఈ లోకంలోనికి ఇష్టపూర్వకంగా నేను వచ్చాను అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఆయన ఈ లోకానికి వచ్చినా కానీ ఆయనను అంగీకరించలేదు. ఆయన ఈ లోకంలో మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చినా కానీ ఆయనను అంగీకరించక ఆయనను తృణీకరించినటువంటి జనాంగముగా మనము కనబడతా ఉన్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకనే యోహాను సువార్త రాస్తూ అంటా ఉన్నాడు కదా, మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో ఇలాగున మాట్లాడాడు. ఆయన తన స్వకీయుల దగ్గరకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య నివసించినప్పుడంట ఆ వాక్యం అనగా దేవుడైనటువంటి వాడు తన స్వకీయుల వద్దకు వెళ్ళాడు, తన జనాంగము దగ్గరకు వెళ్ళాడు. అయితే వారు ఆయనను అంగీకరించలేదు, వారు ఆయనను తృణీకరించారు. కారణం ఏమిటంటే ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగుచుచూ ఉండెను. అయితే మనుషుల క్రియలు ఎలా ఉన్నాయో తెలుసా? చీకటి వలె ఉన్నవి కనుక ఆ వెలుగును వారు స్వీకరించలేకపోయారు. పాపములో ఉన్నటువంటి వారు పరిశుద్ధుడైనటువంటి క్రీస్తును అంగీకరించలేక ఆ క్రీస్తుని ఏం చేస్తారంటే తృణీకరిస్తూ ఉన్నారు. అందుకనే మాట్లాడాడు, ఆయన తన స్వకీయుల యొద్దకు వెళ్ళాడు కానీ ఆయన స్వకీయులు ఆయనను తృణీకరించినటువంటి వారిగా కనపడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయినా కానీ తృణీకరించినా కానీ దేవుని యొక్క ప్రత్యక్షత ఆగలేదు. తృణీకరించినా కానీ దేవుడు చేయవలసినటువంటి పనిని ఆపలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని చదవబడినటువంటి మాటలు ఆలోచన చేస్తే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో ఈలాగున వ్రాయబడి ఉంటుంది కదా. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి, మనుష్య కుమారుడు పైకెత్తవలనని నువ్వు చెప్పుచున్న సంగతి ఏమిటి? మనుష్య కుమారుడు అగు ఈయన ఎవరని ఆయనను అడిగిరి. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, మెస్సయ్యగా వచ్చినటువంటి వాడిని గుర్తించలేకపోతున్నటువంటి జనాంగాన్ని అక్కడ మనము చూడవచ్చు. తన సొంత సఖీలైనటువంటి వారే స్వకీలైనటువంటి వారు ఆయనను అంగీకరించక మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి ప్రభు అంటున్నాడు కదా, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవచ్చున్నాడు ఎరుగడు. మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను. అనగా వెలుగునందు విశ్వాసం అనగా దేవుని యందు విశ్వాసం ఉంచమంటూ ఉన్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆ వెలుగుండగానే మీ జీవితాలను సరి చేసుకోండి అయ్యా. ఎందుకంటే ఈ వెలుగు శాశ్వత కాలం మీ మధ్యలో ఉండేది కాదు, ఇక కొంతకాలమే ఈ వెలుగు మీ మధ్యలో ఉంటుంది. ఇకనైనా మీ జీవితాలు మార్చుకోండి, ఇకనైనా మీ పాప స్వభావాన్ని విడిచిపెట్టుకోండి అని చెప్తున్నప్పుడంట వీరికి ఈ వెలుగు నచ్చటం లేదు, వారికి చీకటి ఎంతో ఇష్టంగా ఉన్నది. పాపము చేసేటువంటి వాడికి చీకటి ఎంతో ఇష్టంగా ఉంటుంది ప్రియులారా. పాపము చేసేటువంటి వాడు వెలుగును ప్రేమించడు, వెలుగును ద్వేషించేవాడిగా ఉంటాడు. అందుకని తన స్వకీయులు క్రీస్తును ద్వేషించేవారిగా, తృణీకరించేటువంటి వారిగా ఉన్నారు. ఈ తృణీకారం అనేటువంటిది గొప్ప అవమానం ప్రియులారా. తృణీకరించుట గొప్ప అవమానము. ఎందుకంటే మన కుటుంబాలలో ఏదైనా ఒక ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, ఆ ఫంక్షన్కి పిలిచినప్పుడు మనం వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మనలను పట్టించుకోకపోయినా, మనకు ఇవ్వవలసిన మర్యాద ఇవ్వకపోయినా, అరే వీడే కదా ఏం పర్లేదు నేను పట్టించుకుపోతే ఏం కాదులని మనల్ని ఒక పక్కన పెట్టేస్తారనుకోండి, ఆ బాధ ఎలా ఉంటుందండి? రెండోసారి పిలిస్తే వెళ్తామా? రెండోసారి పిలిచినా కానీ చచ్చిన వాడి కొంపకు మనము వెళ్ళము. అలాంటిది లోకాన్ని సృజించినటువంటి వాడు, సర్వమును సృష్టించినటువంటి వాడు, ఆయన ఈ లోకానికి వస్తేనంట ఆయననే అంగీకరించటం లేదు, దైవ కుమారుడిని అంగీకరించట్లేదు. ఎందుకంటే ఆయన క్రియలు ఎలాంటివో తెలుసా? మంచి క్రియలు.
ఆయన క్రియలు చెడ్డవి కాదు. చెడ్డవైతే ఈ లోకము చెడ్డ జనాంగం కనుక ఆయనను అంగీకరించేది. కానీ ఆయన మంచివాడిగాను ఈ లోకములో తాను మంచి క్రియలు చేస్తా వస్తున్నాడు కనుక ఆ మంచివాడిని ఈ చెడ్డ జనాంగమైనటువంటి వారు అంగీకరించలేకపోతా ఉన్నారు. అందుకనే తృణీకారం అనేటువంటిది గొప్ప అవమానం అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తును సిలువ వేసినప్పుడు జరిగినటువంటి అవమానము, హింస, క్రూరత్వం అనేటువంటిది మానవ చరిత్రలో ఎవరు కూడా పొందుకోలేనటువంటి ఒక చారిత్రకమైనటువంటి ఘట్టంగా ఉన్నది. కాబట్టి అది ఎంత అమానుషమో వేరే ఎవరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అయినను అది ఒక దినపు శ్రమ మాత్రమే. కానీ అందులో నుండి క్రీస్తును, మన కొరకు వచ్చిన క్రీస్తు మన కొరకు శ్రమ పడుతూ ఉంటే, మన కొరకు ఈ లోకానికి వస్తే, మన కొరకు ఆయన శిలువ యాతన పడుతూ ఉంటే జనమందరూ కూడా ఆయనను తృణీకరించారు. కాబట్టి ఆయన ఆ ప్రాంతంలో ఉన్నాడు. గమనించండి, వీరందరూ కూడా ఆ సభలోనికి వెళ్ళినప్పుడు, పిలాతు ఎదుట నిలబడినప్పుడు, అయ్యా ఎవరిని విడిచిపెట్టమంటారు? ఈ యేసులో నాకు ఎటువంటి దోషము కనబడటం లేదు కదా అన్నప్పుడు అందరూ అన్నారు కదా, యేసును సిలువ వేసి బరబ్బాను విడిచిపెట్టండి. తన సొంత జనాంగమే, ఆయనను వెంబడించినటువంటి వారే, క్రీస్తు ద్వారా అద్భుతాలు పొందుకున్నటువంటి వారే, క్రీస్తు ద్వారా మేలులు అనుభవించినటువంటి వారే, క్రీస్తును వెంబడించి దావీదు కుమారుడా నీకు జయము, నువ్వు మాతో పాటు ఉన్నందుకు నీకు స్తోత్రమని మట్టలు పట్టుకుని గొప్పగా కేకలు వేసినటువంటి వారే ప్రభువుని చూసి అంటున్నారు కదా, ప్రభువుకు సిలువ వేయండి, ఆ దొంగ అయినటువంటి బరబ్బాను విడిచిపెట్టండి. ఎందుకో తెలుసా? లోకము పాపముతో నిండినది కనుక పాపిష్టులైనటువంటి వారికి లోకములో మర్యాద ఉంటుంది ప్రియులారా. నమ్మకముగా నిజాయితీగా ఉన్నటువంటి వారికి ఎక్కడైనా కానీ తృణీకారం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఈ మాటలను మీరు ఆలోచన చేసుకుంటే, మీరు పనిచేసే ఉద్యోగాలలోనైనాను లేదా మీరు ఉంటున్నటువంటి స్థలాలలోనైనాను నమ్మకముగా ఉండి చూడండి, నిజాయితీగా ఉండి చూడండి, మీకు ఎప్పుడు కూడా తృణీకారమే వస్తూ ఉంది. అదే మోసం చేసేవాడిగా ఉండి చూడండి, ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎత్తుని పెట్టుకుని చూసుకునేవారుగా ఉంటారు. ఆలోచన చేయండి ప్రియులారా, యాకోబు పెద్ద మోసగాడు. యాకోబు మోసగాడు, తన అన్నను మోసం చేసి మొత్తంతో పాటు వెళ్ళిపోయాడు తన మామ దగ్గరికి. తన మామ దగ్గరికి వెళ్ళి ఆ మామను కూడా మోసం చేద్దాం అనుకుంటే మామే ఎవరు మోసం చేస్తున్నాడు? యాకోబును మోసం చేస్తున్నాడు. ఆయన దగ్గర ఊడిగం చేయించుకుంటా ఉన్నాడు. ఆ మోసపోయినటువంటి యాకోబు గ్రహించుకుని తృణీకరించబడినటువంటి యాకోబు మరలా ఎక్కడికి వస్తున్నాడో తెలుసా? ఎక్కడి నుంచి అయితే పారిపోయాడో, ఎక్కడి నుంచి అయితే గెంటి వేయబడ్డాడో, ఎక్కడి నుంచి అయితే మోసం చేసి వెళ్ళిపోయాడు, మరలా అక్కడికే వస్తా అంటున్నాడు కదా. సామాన్లన్నీ పంపించేసాడు.
తనతో పాటు ఉన్న తన భార్యను పంపించాడు, బిడ్డలను పంపించాడు, మొత్తాన్ని పంపించి ఒంటరి వాడిగా మిగిలాడు, తృణీకరించబడిన వాడిగా మిగిలి యబ్బోకు రేవు దగ్గర మోకరించి ఏడుస్తా ఉన్నాడు తన జీవితాన్ని బట్టి. అయ్యా, నేను మోసం చేసిన వాడిని కదా, నేను పాపం చేసిన వాడిని కదా, ఇదిగో వారందరిని విడిచిపెట్టి వెళ్ళానే, వాళ్ళందరినీ మోసం చేసి వెళ్ళానే, ఆ మోసం మరలా నాకు కలిగింది. మనుషుడా, ఏమి విత్తుతావో ఆ పంటనే నువ్వు కోస్తావు. యాకోబు మోసాన్ని విత్తాడు, అదే మోసాన్ని మామ దగ్గర నుండి పొందుకున్నాడు. పొందుకున్న తర్వాత ఒంటరిగా కూర్చున్నాడండి. ఒంటరిగా కూర్చుని యబ్బోకు దేవుడి దగ్గర మాట్లాడుతున్నాడు, అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను వెళ్ళను, నేను వెళ్తే నా సహోదరుని నన్ను చంపేస్తాడేమో, ఇదే ఈరోజు నాకు చివరి గడి గనుక నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నిన్ను విడిచిపెట్టనని పెనుగులాడుతా ఉన్నాడు దేవదూతతో, పెనుగులాడుతా ఉన్నాడు దేవునితో. ఆ పెనుగులాడుతా తన గూడు వసలినా కానీ విడిచిపెట్టడం లేదు. అయ్యా నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ, తృణీకరించబడిన ఈ సేవకుని నీవు ఆశీర్వదిస్తే కానీ, వెలివేయబడినటువంటి వాడిని, మోసగించబడినటువంటి నన్ను నీవు ఆశీర్వదిస్తే కానీ నీ పాదాలు విడిచిపెట్టనయ్యని యాకోబు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రాత్రంతా కూడా దేవునితో పెనుగులాడుతూ ఉన్నాడు. ఆ పెనుగులాటల నుండి మోసగాడిని అందరినీ మోసం చేస్తా వచ్చిన యాకోబుని దేవుడు అంటున్నాడు కదా, యాకోబు నీ భక్తిని మెచ్చానయ్యా, నీ విశ్వాసాన్ని మెచ్చుకుంటున్నాను, ఇక నుంచి నీ పేరు యాకోబు కాదు కానీ ఇశ్రాయేల్ అని పిలువబడుతుంది. ఆలోచించేయండి, తృణీకరించాలి అనుకున్నటువంటి వాడు తృణీకరించబడ్డాడు. తృణీకరించబడిన తర్వాత దేవుని సన్నిధిలో అడుగుతూ ఉంటే దేవుడు మాత్రం తృణీకరించలేదు, దేవుడు మాత్రం విడిచిపెట్టలేదు. ఆలోచించేద్దాం ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు కూడా ఈ లోకంలోనికి వచ్చినప్పుడు లోకమంతా కూడా ఆయనను తృణీకరించేసింది, లోకమంతా ఆయన విడిచిపెట్టింది. కానీ తండ్రి పంపినవాడు మాత్రము కుమారుని చెయ్యి విడిచిపెట్టలేదు. అధికారం ఇచ్చాడు. ఏ అధికారం తెలుసా? తన ప్రాణాన్ని తను ఇష్టపూర్వకంగా పెట్టవచ్చు, మరలా ఆ ప్రాణాన్ని తిరిగి ఆయన తీసుకునవచ్చు. ప్రియులారా, తృణీకారం అనేటువంటిది గొప్ప అవమానము. అది తన స్వంత జనాంగంలో జరిగింది కనుక గొప్ప అవమానముగా దాన్ని భావించవచ్చు. రెండవది కనుక ఆలోచన చేస్తే ప్రియమైనటువంటి వారులారా, ఈ తృణీకారం గురించి ముందుగానే ప్రవచిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంతో పాటు కీర్తనల గ్రంథాన్ని కనుక మనం చదివితే కీర్తనలు ఇరవై రెండవ కీర్తన, కీర్తనలు ఇరవై రెండవ కీర్తన ఆరు ఏడు చరణాలు చదువుదాం.
నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందించబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడిన వాడను. నన్ను చూచు వారందరూ పెదవులు విరచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు అనేటువంటి విషయాన్ని ముందుగానే, ప్రవచనానికి ముందుగానే కీర్తనలో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, మనుషుల చేత నేను తృణీకరించబడిన వాడయ్యా, నన్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తలాడించుచు నన్ను అపహాస్యము చేస్తూ ఉన్నటువంటి వారుగా ఉన్నారయ్యా అని మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటల ఆధారితంగా యెషయా భక్తుడు మాట్లాడుతున్నాడు, ఈయన తృణీకరించబడిన వాడిగా కనబడుతూ ఉన్నాడని. యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదామా? మునుపటి సంగతులు సంభవించును కదా, క్రొత్త సంగతులు తెలియచేస్తా ఉన్నాను, పుట్టక మునిపే వాటిని మీకు తెలియచేస్తా ఉన్నాను. ఏమిటయ్యా ఆ సంగతులు అనేటువంటి విషయాన్ని ఆలోచన చేసుకుంటూ వస్తే నలభై తొమ్మిదవ అధ్యాయంలో మాట్లాడుతాడు. మొదటి నుంచి ఆరు వచనంలో, ద్వీపములారా నా మాటలు వినుడి, దూరమునున్న జనులారా ఆలకించుడి, నేను గర్భమును పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. ఈ లోకంలో ఉన్నటువంటి వారందరూ తృణీకరించారయ్యా నన్ను, లోకంలో ఉన్నటువంటి వారు నన్ను చూసి అపహసించారు, నన్ను చూసి తలాడించుకుంటూ ఎగతాళి చేశారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసు నన్ను గురించి? నలభై తొమ్మిదో వచనం, ద్వీపములారా నా మాట వినండి, దూరమునున్నటువంటి జనులారా నా మాటలు ఆలకించండి, నేను గర్భములో పుట్టగానే దేవుడు నన్ను పిలిచెను. తల్లి నన్ను ఒడిలో పెట్టుకుని మొదలుకొని ఆయన నామము జ్ఞాపకము చేసుకుని నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. నన్ను మెరుగుపెట్టిన అంబులుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టినాడు. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరచుకొనిదనని ఆయన నాతో. మనుషులైతే తృణీకరిస్తారండి, మనుషులు మన యొక్క అవసరం అయిపోయిన తర్వాత తృణీకరిస్తారు, విడిచిపెట్టేస్తారు. కానీ దేవుడు విడిచిపెట్టేటువంటి వాడు కాదు. ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు నీవు నా సేవకుడు అనగా you are the anointing person, నీవు అభిషేకించబడినటువంటి వాడవు. యాకోబును అభిషేకించాడు. నువ్వు అభిషేకించబడినటువంటి వాడవు. నేను జనము తృణీకరించినా కానీ, నీ ప్రజలు తృణీకరించినా కానీ నేను ఒకడున్నానయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో, నేను నిన్ను తృణీకరించు వాడిని కాదు. తల్లి గర్భమును పుట్టినది మొదలుకొని, తల్లి నిన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని, నీ జీవిత కాలమంతా కూడా నిన్ను జ్ఞాపకం చేసుకునేటువంటి వాడును నేను ఒకడున్నాను. తృణీకరించబడ్డావు అనేటువంటి బాధ నీకు అనవసరం, ఎందుకంటే సమస్తాన్ని కలుగజేసిన వాడు నేనున్నాను అనేటువంటి విషయాన్ని అభయంతో కూడినటువంటి మాటలను ప్రభు అక్కడ తెలియచేస్తా ఉన్నాడు. అంటే ముందుగానే తృణీకారం గురించి తన యొక్క లేఖనాల్లో రాశాడు. మూడవదిగా మాట్లాడుతున్నాడు, తృణీకారం అనేటువంటిది గొప్ప పాప స్వభావం అని మాట్లాడుతూ ఉన్నాడు.
తృణీకారం అనేటువంటిది గొప్ప పాప స్వభావము. పాపము అంటే ఆజ్ఞాతిక్రమము అని తెలియజేస్తా ఉన్నది ప్రియులారా. ఆ ఆజ్ఞాతిక్రమమును తెలుపుటకు వాడబడినటువంటి పదములలో తృణీకరణ అనేటువంటిది ప్రధానమైనటువంటి పదముగా మనము చూడవచ్చు. మొదటి యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం చదవమ్మా. సకల దుర్నీతియు పాపము అయితే మరణకరము కాని పాపము కలదు. చూడండి, ఇక్కడ మానవులు దుర్నీతిని ప్రేమించుటకు సృష్టి ప్రారంభము నుండి అలవాటు పడిపోయిన వారుగా మనము చూడవచ్చు. తృణీకారం అనేటువంటిది దేవుని యొక్క సంకల్పాన్ని ధిక్కరించేటువంటి స్వభావంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ తృణీకారం అనేటువంటిది దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క క్రియలను వ్యతిరేకించేటువంటిది, దేవుని యొక్క కార్యాలను అది ధిక్కరించేటువంటిదిగా ఈ తృణీకారాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం. అందుకనే లూకా సువార్తలో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. లూకా సువార్త ఏడవ అధ్యాయము, లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పైవ వచనంలో అంటున్నాడు కదా, పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మము పొందక తమ విషయమై దేవుని సంకల్పమును దేని నిరాకరించారు తెలుసా? వ్యక్తిని కాదు, దేవుని సంకల్పాన్ని నిరాకరించారు. మొదటి నుండి ఇట్లాగే ఉన్నారు మానవులు. దేవుని యొక్క సంకల్పం అనేటువంటిది తృణీకరించేటువంటి స్వభావం, అనగా పాప స్వభావాన్ని వారు కలిగి ఉన్నారు ప్రియులారా. ఈ పాప స్వభావం వలన మనుష్యులు దేవుని ప్రేమ నుండి తొదకు తామే తృణీకారం అనేటువంటిది పొందుకుంటా ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచించేద్దాం. దేవుని ప్రేమ నుండి ఎడబాపు వాడు ఎవడు కూడా లేడు. ఆయన ప్రేమిస్తే ఆ ప్రేమ ఎలా ఉంటుందంటే, నీ కొరకు నా కొరకు చనిపోయిన ప్రేమను చూస్తే ఆ సిలువలో చూపించిన ప్రేమ ఆయన ప్రేమ. ఆ ప్రేమ నుంచి అంటే మానవుడు ఏం చేస్తున్నాడంటే, ప్రతి క్షణము నాకొద్దు ఈ ప్రేమ, నాకు దేవుని ప్రేమ వద్దు, అగాపే దేవుని ప్రేమ నాకొద్దు, ఈ లోక ప్రేమే నాకు కావాలి. ఎందుకంటే ఈ లోక ప్రేమ బాగా తిప్పుకొని ముంచేసిన తర్వాత ఒంటరిగా కూర్చున్నప్పుడు, అంటే ఈ లోక ప్రేమలో తృణీకరించబడిన తర్వాత ఒంటరిగా మిగిలినప్పుడు గుర్తొచ్చేది ఏంటో తెలుసా? తండ్రి ప్రేమ. ఒంటరిగా ఉన్నప్పుడు గుర్తొస్తుంది, నేను దేవుని ఎంతగా తృణీకరించానో. ఆయన నా కోసం ఈ లోకానికి వస్తే ఆయనను ఆయనకు ఇవ్వటానికి పశువుల పాక కూడా ఇవ్వకుండా, ఆయనకు పుట్టెడు స్థలము కూడా ఇవ్వకుండా ఆయన తృణీకరించాను.
ఈ లోకంలో ఆయన పెరిగి పెద్దవాడు అవుతున్నప్పుడు, సువార్త పని చేస్తూ ఉన్నప్పుడు విశ్రాంతి ఇవ్వటానికి కొంచెం స్థలం కూడా ఇవ్వకుండా పడవ అడుగు భాగాన పడుకునేలాగా చేసి ఆయన నేను తృణీకరించాను. సువార్త విషయంలో అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తుంటే క్రీస్తు కొరకు ఒక్క రొట్టెను కూడా తీసుకెళ్ళలేక దౌర్భాగ్య స్థితిలో ఆయనను తృణీకరించాను. ఆయన నా కోసం వచ్చి ఇదిగో గొర్రె గొర్రె గనక బొచ్చ కత్తిరించు వాని ఎదుట ఎలాగైతే మౌనంగా నిలబడిందో అలాగ నిలబడితే, అయ్యా నా కోసమే నువ్వు నిలబడిందని నేను ఆయనకు సాక్ష్యముగా మాట్లాడక ఆయనను తృణీకరించాను. మహాసభ ఎదుట ఆయన నిలవబడి ఉన్నప్పుడు పొంతి పిలాతు వంటి వాడే చెబుతా ఉన్నాడు, సాక్ష్యం ఇస్తామన్నాడు, ఈయనలో ఏ పాపము లేదంటే అవును ఆయనలో ఏ పాపము లేదని చెప్పాల్సింది పోయి ఆయనలో పాపముంది, ఆయనను సిలువ వేయమని ఆయనను తృణీకరించాను. కొరడాలతో కొడుతుంటే ఆయన రక్తము ఏరులై కారతా ఉంటే ప్రభువా నా కోసమే కదా అని నేను తృణీకరించాను. అలా తృణీకరించాను కాబట్టే ఆ తృణీకరణలో నుండి గొప్ప ప్రేమ నాకు దొరికింది. ఆ తృణీకరణలో నుండి వచ్చిన ప్రేమ ఆ సిలువ మీద నా కొరకు తన ఆఖరి రక్తపు బొట్టును కార్చి నాలో ఉన్న పాపపు స్వభావాన్ని తీసివేసిందని మాట.